Hi friends, welcome to my channel. Abhi చేస్తున్న పనుల గురించి నిజాన్ని తెలుసుకుని సీతాకాంత్ ఇంటికొచ్చి అసలు నిజాన్ని బయటపెట్టేసిన అభి కన్నతల్లి రామాని శ్రీలత అవమానిస్తూ ఉండడంతో జన్మతహా మేము భార్యాభర్తలమంటూ రామలక్ష్మికి నిజాన్ని చెప్పేసిన సీతాకాంత్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ ఇంటికి వచ్చి టిఫిన్ చేస్తున్న మాణిక్యాన్ని అయితే ఎంతగానో అవమానిస్తుంది శ్రీలత. ఇక మాణిక్యం బయటికి వెళ్ళిపోతూ పాపం పుణ్యం ఆ భగవంతుడికే తెలియాలి అని చెప్పేసి ఇక బయటకైతే వచ్చేస్తాడు. ఈరోజు కురుక్షేత్రమే మొదలవ్వబోతుంది. నేను కోరుకున్నది జరుగుతుంది, తప్పకుండా ఆ ఇంట్లో శ్రీలతకి బుద్ధి వస్తుంది, అలాగే నన్ను ఇలా చేసిన అల్లుడికి కూడా బుద్ధి వస్తుందని చెప్పి అనుకుంటూ ఇక చందు తిరిగి ఇంటికి వచ్చేస్తానన్నా సరే ఒప్పుకోకుండా మాణిక్యమైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి అయితే ఈరోజు జరిగింది నాకు ఏమీ బాగా అనిపించలేదు, నిజమే మా నాన్న తప్పే చేశారు, కానీ అత్త ఇలా చేస్తారని అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో తేల్చే పరిస్థితిలో నేను లేను, నేనది మాట్లాడలేను కూడా రామా, కానీ నేను ఒకటి మాత్రమే చెప్పగలను, ఏంటంటే ఇక నీకు సారీ మాత్రమే చెప్పగలను. జరిగిన దాంట్లో తప్పు ఎంతుందో ఒప్పు ఎంతుందో అనేది మాత్రం నేను చెప్పలేను అని చెప్పేసి సీతాకాంత్ అయితే అంటూ ఉంటారు. మీరు సారీ చెప్పడం ఏంటండి, మీకు నాకు ఎలాంటి సంబంధము లేదు, నాకు మీరు క్షమాపణ చెప్పకూడదు. ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయేదాన్ని నేను. నిజం బయటపడిన రోజు వేరుగా బ్రతకవలసిన వాళ్ళం మనం, మనకు మధ్య క్షమాపణలు అవసరం లేదు. ఇక మీరు నా ముందు ఎప్పుడూ తగ్గిన అవసరం లేదని చెప్పేసి రామలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అలా అని రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రామలక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత ఇక సీతాకాంత్ అయితే నువ్వు వెళతాను అన్న మాట వినబడితేనే నా మనసు మనసులో ఉండడం లేదు, నిజంగా నువ్వు వెళ్ళిపోతే ఆ రోజు నేనేమైపోతాను అని చెప్పేసి సీతాకాంత్ చాలా బాధపడతాడు. రామలక్ష్మికి గత జన్మ గురించి ఎప్పుడు తెలుస్తుందో ఏంటో, రామలక్ష్మి ఎప్పుడు నిజాన్ని తెలుసుకుంటుందో అని చెప్పేసి సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. ఈలోగా రామలక్ష్మి నాకు దూరమైపోతే ఇక జన్మజన్మలుగా విడిపోతూ వస్తున్న మేము ఈ జన్మలో కూడా విడిపోతామా అని చెప్పేసి సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్ మనసు రామలక్ష్మి మనసు మొత్తం కూడా ఇక వాళ్ళ మాటలు వాళ్ళ అభిప్రాయాలు ఇవన్నీ కూడా స్వామీజీకి ఇక్కడ దివ్య దృష్టిలో కనిపిస్తూ ఉంటాయి. సీతాకాంత్ ఎందుకు బాధపడతావు, బాధపడకు సీతాకాంత్, త్వరలోనే నువ్వు అనుకున్న కోరిక నెరవేరబోతుంది. రామలక్ష్మి గత జన్మ గురించి తెలుసుకోబోతుందని తన మనసులో తను మాట్లాడుకుంటూ వాళ్ళ గత జన్మని ఇక ఫ్రేమ్ వేసుకు చూసుకుంటూ ఉంటాడు. జన్మతః భార్యాభర్తలు జన్మ జన్మలుగా కులం మతం డబ్బు, అహంకారం ఇవన్నీ మిమ్మల్ని విడదీస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడు అవేమీ మీకు అడ్డు లేవు. ఈ జన్మలో తప్పకుండా మీరు కలవాలని విధిరాత అని చెప్పేసి స్వామీజీ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఇక్కడ చూస్తే అభి అయితే మాత్రం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్ర మంచం మీద పడుకునేంత వరకు కూడా ఫుల్గా డ్రింక్ చేస్తూనే ఉంటాడు. ఇక ఒక్కసారి రెండుసార్లు హెచ్చరిస్తుంది. తన తల్లి మీద కూడా విరుచుకుపడతాడు. అసలు ఏం జరిగింది, వీడేం చేస్తున్నాడు, వీడికి ఇంత డబ్బు ఎలా వస్తుంది అని కన్న తల్లి కదా, కొడుకు ఏమైపోతాడో, కొడుకు భవిష్యత్తు ఏమైపోతుందన్న భయంతో ఇక తనని ఫాలో అవుతూ తను ఏం చేస్తున్నాడో తెలుసుకునే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇక చివరకు సీతాకాంత్ దగ్గర డబ్బు తీసుకుంటున్నాడని, తను ప్రేమించిన రామలక్ష్మిని భార్యగా నటించడానికి పంపించి రామలక్ష్మిని కూడా మోసం చేస్తున్నాడన్న నిజాన్ని తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని, అమ్మో వీడు పెద్దవాళ్లతో పెట్టుకున్నాడు, ఇప్పుడు కనుక వీడి గురించి నిజం వాళ్ళకి చెప్పకపోతే రేపొద్దున వీడు ఎన్ని ప్రమాదాలు తీసుకొస్తాడో, ఎంత ప్రమాదంలో పడిపోతాడో, వాడు నన్ను తల్లిగా గౌరవించినా లేకపోయినా వాడి భవిష్యత్తు బాగోవాలన్నది నేను ఆలోచిస్తాను. అందుకని వీడి గురించి ఇప్పుడే నిజాన్ని చెప్పేసి ఇక వీడి ఆగడాలకి ఆనకట్ట వేయాలి, అప్పుడైనా వీడికి బుద్ధొస్తుంది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంతకీ ఆయన ఎవరు, ఆయన ఇల్లు ఎక్కడ అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆఫీస్కి వెళ్ళడం కరెక్ట్ కాదు, అందుకే ఇంటికే వెళతానని చెప్పేసి ఇంటి నెంబర్ కనుక్కుంటుంది. సీతాకాంత్ అంటే పెద్ద పేరు, పెద్ద బిజినెస్ మ్యాన్ కాబట్టి ఎవరిని అడిగినా చెప్పేస్తారు. అలా ఇక సీతాకాంత్ ఇంటికి అయితే వెళుతుంది. సీతాకాంత్ గారు, సీతాకాంత్ గారు అని చెప్పేసి ఇక లోపలికైతే వచ్చేస్తుంది. ఒక్కసారి రామలక్ష్మి ఆమెను చూసి షాక్ అయిపోతుంది. ఆంటీ మీరు మీరేంటి ఇక్కడికి వచ్చారు? మీకు ఆరోగ్యం బాగాలేదు, ఆసుపత్రిలో ఉన్నారన్నారు. అది చెప్పడానికే వచ్చానమ్మా. సీతాకాంత్ గారు ఎక్కడున్నారు? ఏంటండి, ఎవరు మీరు? రామలక్ష్మి ఎవరావిడ? అదే అభి వాళ్ళ అమ్మగారు. మీరు ఇక్కడికి వచ్చారేంటి? ఇక్కడికి రాకూడదు, మీరు మీరు పదండి అని చెప్పి అంటూ ఉండగా, అయ్యో ఆగండి బాబు, నా కొడుకు మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నాడు, ఆ విషయం చెప్పడానికి వచ్చాను, అదంతా ఇక్కడ మాట్లాడుకోకూడదు అని చెప్పి అని అంటూ ఉండగానే ఈలోగా ఇక శ్రీలత అయితే, ఆగు సీతాకాంత్, చెప్పమ్మా అసలు ఏంటి, నువ్వేం చెప్పడానికి వచ్చావు? నా కొడుకు అభి రామలక్ష్మి ఇద్దరు ప్రేమించుకున్నారు, రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని నా కొడుకు చెప్పాడు. కానీ ఇప్పుడు ఈ సీతాకాంత్ గారికి రామలక్ష్మి భార్యగా నటిస్తుంది. వాడు రామలక్ష్మిని నమ్మించి మోసం చేస్తూ ఇక వాడు సీతాకాంత్ గారి దగ్గర డబ్బు లాక్కుంటున్నాడు. నాకు అనారోగ్యం అంటూ రామలక్ష్మిని ఇక నటించడానికి పంపించానంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ డబ్బు లాక్కొని ఉదయం నుంచి రాత్రి వరకు తాగుతూనే ఉంటున్నాడు. రామలక్ష్మి గురించి కూడా వాడు ఆలోచించడం లేదు. వాడికి డబ్బు తప్ప ప్రేమ లేదు. వీడు తప్పు చేస్తున్నాడు, అందుకే చెప్పడానికి వచ్చాను.
మీ ఇంట్లో ఏవో రహస్యాలు ఉన్నాయని అర్థమవుతుంది. మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. ఈ నిజాన్ని బయటపెట్టి తప్పు చేశానేమో కానీ నా కొడుకు అభి గురించి తెలుసుకోకపోతే రామలక్ష్మి భవిష్యత్తు నాశనమైపోతుంది. సీతాకాంత్ గారు కూడా రేపొద్దున్న వాడికి ఏదైనా అపకారం తలపెడతారు నిజం తెలిసిన రోజు అని చెప్పేసి చెప్తున్నాను. నా కొడుకుని ఏం చేయకండి, వదిలేయండి, ఇంకా వాడికి డబ్బు ఇవ్వకండి అని చెప్పేసి దండం పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక శ్రీలత అయితే శభాష్ రామలక్ష్మి, నువ్వు చాలా తెలివిగా నాటకమాడి మమ్మల్ని అందరినీ నమ్మించావు. ఇంకొకరిని ప్రేమించి నా కొడుకు జీవితంలోకి వచ్చి మా ఇంటి కోడలుగా నటిస్తావా? అవునులే, ఆ మాణిక్యం కూతురువే కదా, నీకు అలాంటి బుద్ధులు కాకపోతే ఎలాంటి బుద్ధులు వస్తాయి? అటు వాడు ఒక మోసగాణ్ణి ప్రేమించావు, ఎటు ఇక బంగారం లాంటి నా కొడుకుని మోసం చేస్తున్నావు. అసలు నువ్వు మనిషివేనా అంటూ శ్రీలత రకరకాలుగా అవమానపరుస్తుంది. చాలమ్మా, నువ్వు ఇప్పటి వరకు మాట్లాడావు, నేను విన్నాను. కానీ రామలక్ష్మి గురించి మీ ఎవరికీ తెలియని ఒక నిజం చెప్తాను. రామలక్ష్మి అభిని మనస్ఫూర్తిగా ప్రేమించింది. కానీ స్త్రీధనాల కోసం మేమిద్దరం పెళ్లి నాటకం ఆడాం. కానీ మాది నాటకం కాదు, నిజం. మేము జన్మ జన్మలుగా భార్యాభర్తలం. సీతాకాంత్ గారు, ఇప్పటి వరకు ఆడిన నాటకం చాలు. ఇక బయట పడిపోయిన తర్వాత కూడా మీరు అలా చెప్పకూడదు. నేను నమ్మను. లేదు లేదు రామలక్ష్మి, స్వామీజీని అడుగుతూ స్వామీజీ చెప్తారు. స్వామీజీ గారు రండి అని చెప్పేసి ఆయన ఆల్రెడీ సీతాకాంత్ దగ్గరికి వచ్చి ఉంటారు. ఆయన్ని పిలిచి ఇక మీరే నిజం చెప్పండి. అవును రామలక్ష్మి, మీ ఇద్దరు జన్మజన్మలుగా ఇక పెళ్లి చేసుకుని విడిపోతున్నారు. కులం, మతం, అలాగే డబ్బు, వివిధ రకాల కారణాలు మీ ఇద్దరిని విడతీస్తూ వచ్చాయని చెప్పేసి ఇక ఫ్రేమ్ వేసి చూపిస్తాడు. వాళ్ళిద్దరూ ఎలా విడిపోయారో, రామలక్ష్మి ఇరవై సంవత్సరాలు ఇక సీతాకాంత్ కోసం ఎదురు చూసి ఎలా చనిపోయిందో, అలాగే సీతాకాంత్ ఎలా చనిపోయాడో ఇదంతా కూడా చూపించడంతో రామలక్ష్మికి ఒక్కసారే షాకు. అలాగే రామలక్ష్మి గత జన్మ గురించి తెలుసుకోవడంతో ఇక సీతాకాంత్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడదు. ఇప్పుడు చెప్పమ్మా, ఇక నేనైతే రామలక్ష్మిని వదులుకోవడానికి సిద్ధంగా లేను. తనను నటనగా నా జీవితంలోకి వచ్చింది, కానీ జన్మజన్మలుగా తను నా బంధమని తెలిసిన తర్వాత నేను ఎలా రామలక్ష్మిని వదులుకుంటాను? తనకి నాపై ఇష్టమున్నా లేకపోయినా తనంటే నాకు ప్రాణం. తను నన్ను ప్రేమించిన రోజే తను నేను భార్యాభర్తలుగా కలిసి ఉంటాం, అంతవరకు స్నేహితులుగా ఉంటామని చెప్పేసి ఇక అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు. అలా సీతాకాంత్ రామలక్ష్మి అయితే ఒకటవ్వబోతున్నారు. నిజమైతే బయటపడుతుంది. మరి రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.